హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే మొన్న శనివారం గానుగాపూర్ వెళ్ళామని చెప్పి షేర్ చేశాను కదండి. సో ఈరోజు ఆ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. గానుగాపూర్లో మాకు ఎదురైన ప్రతి సంఘటన నిజంగా మమ్మల్ని సంతోషానికి, ఆశ్చర్యానికి గురి చేశాయి. ఇంటికొచ్చాక కొన్ని విషయాలు తెలుసుకుంటే ఇంకా మరింత సంతోషం అనిపించింది. సో మాకు ఎదురైన సంఘటనలు, ఆశ్చర్యాన్ని కలిగించిన విషయాలు అవన్నీ మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అసలు ఆ క్షేత్రం యొక్క ప్రాముఖ్యత అది మాకంత ఏం తెలియదు. ఫ్రెండ్స్ అందరం వెళ్దాం అనుకుంటే మామూలుగా ఏదో ఒక టూరిస్ట్ ప్లేసులకి వెళ్ళినట్టే వెళ్ళాము. బట్ అక్కడికి వెళ్ళాక మేము ఫేస్ చేసిన సిచ్యువేషన్స్, మాకు ఎదురైన సంఘటనలు మమ్మల్ని ఎంతలా సంతోషపెట్టాయంటే ఇంకా మాటల్లో చెప్పలేను. మేమైతే మా ఓన్ వెహికల్లోనే స్టార్ట్ అయ్యామండి. ఫైవ్ థర్టీకి అనమాట. మార్నింగ్ ఇంట్లో ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మా ఇంటి నుండి గానుగాపూరు, మేము హైదరాబాద్లో చందానగర్లో ఉంటాం కదా, టూ థర్టీ కిలోమీటర్స్ చూపిస్తుంది. ఒక four four and half hours drive అనమాట. సో ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయ్యాము, ట్రాఫిక్ అది ఉండదు కదా అని చెప్పి. ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళు కంపల్సరీ కారుకి సంబంధించిన పేపర్స్ ఇవన్నీ క్యారీ చేయండి. ఇలా బోర్డర్లో చెక్కింగ్ ఉంటుంది. మమ్మల్ని ఆపారు కానీ మళ్ళీ ఏమీ చెక్ చేయలేదు. బట్ మా ఫ్రెండ్స్ కార్లను అయితే ఆపి చెక్ చేసి కొంచెం అమౌంట్ అది అన్నట్టు అడిగారనమాట. ప్రాపర్గా పేపర్స్ అవి లేకపోతే ఫైన్ అది వేస్తూ ఉన్నారు. సో ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా అన్ని దగ్గర ఉంచుకుని వెళ్ళండి. వెళ్ళేదారిలో మాకు ఇలా సన్ఫ్లవర్ది తోట కనిపించింది. సరే కాసేపు ఆగి అలా కొంచెం రిలాక్స్ అవుదామని చెప్పి దిగి కొంచెం అక్కడ అలా టైం స్పెండ్ చేసాము.
హ్యాపీనెస్ ఓవర్లోడ్ అన్నట్టుంది. అక్కడికి వెళ్తే ఎంత సంతోషం వస్తుందో రాదో తెలియదు కానీ ఇక్కడే వచ్చాం.
సీమై
చెప్పులు అబ్బా ఎంత భలే ఉంది బుజ్జిగా. ఇటు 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 ఫోన్ ఇటు ఫోన్ ఇటు. Honey bee honey bee honey bee
మన కోసమే పెంచినట్టున్నారు ఈ తోట. సూపర్. వెళ్దామా? అయితే మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాం కదా, మాకు అంత ఆకలి అనిపించలేదు. సరే టిఫిన్ ముందు ఉంటుంది కదా, బ్రేక్ఫాస్ట్ అది కొంచెం ముందుకెళ్ళాక చేయొచ్చు అని చెప్పి అలా ఎయిట్ ఎయిట్ థర్టీ నుంచి బ్రేక్ఫాస్ట్ కోసం హంటింగ్ స్టార్ట్ చేస్తే అస్సలు మాకు ఎక్కడా ప్రాపర్గా దొరకలేదండి. బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకుంటే జహీరాబాద్ లోపల వరకు, I mean Zaheerabad వరకు చేస్తే బెటరు. ఆ పైన అయితే అస్సలు లేవన్నమాట. ఇంట్లో నుంచి క్యారీ చేస్తే ఓకే, కానీ లేదంటే కొంచెం మనకి తెలిసిన ఏరియాలోనే బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరితే బెటరు. అస్సలు ఎక్కడ అంటే ఎక్కడ ప్రాపర్గా లేదు.
పరమశివుడు వస్తున్నాడు చూడండి అమ్మ అందరూ.
ఇంకా తప్పక పిల్లల ఆకలి అంటే ఇంకా రోడ్ సైడ్ ఇంకా అలా తినేసాము.
ఆగారు, అదిగో అక్కడ ఆగాడు.
బట్ రోడ్డు మాత్రం చాలా బాగుందండి.
ఇదిగో లెఫ్ట్ సైడ్ శివుడు.
జర్నీ అసలు ఎంత బాగా అనిపించిందో. ఎక్కడ గతుకులు ఇవి లేకుండా కొత్త రోడ్డు వేశారు, చాలా నీట్గా ఉంది.
బాగుంది కదా, వావ్.
అలాగే క్లైమేట్ కూడా మంచి క్లౌడీగా ఉండి మాకు జర్నీ అస్సలు అలసట అనిపించలేదు.
ఆగారు. రోడ్డు ట్రైనింగ్ అయిపోయింది.
మనకి రూట్ అది కూడా చాలా క్లియర్గా ఉందండి. మ్యాప్ పెట్టుకుని మ్యాప్ని ఫాలో అయిపోతే చాలు, చాలా ఈజీగా వెళ్ళిపోతాం అనమాట.
ఓ సిగ్నల్ లేదా?
రోడ్ అంతా కూడా నీట్గా ఉంది. ఎక్కడికక్కడ మనకి యారో మార్క్స్ కానీ, లేదంటే నెక్స్ట్ ప్లేస్లు ఏంటి, ఎన్ని కిలోమీటర్స్ ఉన్నాయన్నా మనకి ఉంటాయి కదా మైల్ స్టోన్స్ అవి, అవన్నీ కూడా నీట్గా ఉన్నాయి. సో మనం చక్కగా ఈజీగా వెళ్ళిపోవచ్చు. వే మాత్రం చాలా బాగుంది. ఇంకా మనకి గానుగాపూర్ ఎంటర్ అయిపోయామండి. ఇంకా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఒక ఆర్చ్ వస్తుంది, అక్కడ స్వామివారు ఉండి మనకి వెళ్ళే వే అని చెప్పి
జై హనుమాన్.
ఇలాంటి గుడులకి వెళ్దామా?
చూపిస్తారనమాట.
అక్కడ సరస్వతీదేవిది కూడా ఉంది అవునా, కనిపించలే అయితే.
ఎండాకాలం అయినా కానీ పొద్దున్నే బయలుదేరిపోయాం కాబట్టి ఎండను పడకుండా రీచ్ అయిపోయాము. బట్ వన్స్ అక్కడికి వెళ్ళాక ఎండ మాత్రం మామూలుగా లేదండి. ఎంత హ్యూమిడిటీ ఉందంటే సమ్మర్ కదా. ఇంకా ఫస్ట్ వెళ్ళగానే స్వామివారి దర్శనానికి కాకుండా ఫస్ట్ సాగర సంగమం ఉంటుంది ఇక్కడ, భీమా అమరజా నదుల సంగమం. ఫస్ట్ అక్కడికి వెళ్ళి అక్కడ మనం కావాలంటే స్నానం చేయొచ్చు, లేదంటే కాళ్ళు కడుక్కుని నెత్తి మీద నీళ్లు చిలకరించుకుని తర్వాత ఇక్కడ ఔదంబర చెట్టు ఇలా ఉంటాయి అన్నమాట, వన్ బై వన్ దర్శించుకునేలాగా. ఇంకా ఫస్ట్ మేమైతే ఇక్కడ పూజా సామాన్ అవి తీసుకున్నాము. అక్కడ చూసారా దత్తాత్రేయ స్వామివారు. మా ఇంట్లో ఇంతవరకు ఆయన ప్రతిమ లేదు, అదే అనుకుంటూ ఉన్నాను వెళ్ళేటప్పుడు స్వామివారి ప్రతిమ తీసుకెళ్ళాలని. చూడగానే ఏంటో నిండుగా అనిపించేసింది. పూజా సామాన్ చూసారు కదా ఏమేమి ఇచ్చారో, కొబ్బరికాయ, పూలు, పసుపు, కుంకుమ, అలాగే మనం నదిలో వదలటానికి ఒక దీపం కూడా ఇస్తారు. అలాగే ఒక దారం అనమాట, రెండు దారాలు ఇస్తారు. ఇక్కడ ఏంటంటే చెట్టు ఉంది చూసారు కదా, మన కోరిక కోరుకుని ఒక చె ఒక దారం ఏమో చెట్టు కొమ్మకు కట్టాలి, ఒక దారం మన ఇంటికి తీసుకువెళ్ళాలి. సో అట్లా ఇంకా మనసులో మన కోరిక కోరుకుని చెట్టు దా చెట్టు కొమ్మకైతే దారం కట్టాలి. నేను ఇంకా మా వారిని కట్టమంటే లేదులే నువ్వే కట్టేసే అన్నారు. ఎవరు కోరుకున్నా అందరం బాగుండాలనే కదా కోరుకునేది. సో ఇంకా నేనే చెట్టు కొమ్మకైతే దారం కట్టేశాను కోరిక కోరుకుని. మనం దేవుడి నుంచి ఏది ఆశించకూడదు, ఆయనే అన్నీ ఇస్తాడని అంటూ ఉంటారు కదా పెద్దలు. బట్ మళ్ళీ వాళ్ళే అంటూ ఉంటారు అడగందే అమ్మైనా పెట్టదని. సో ఇంకా దేవాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన మనసులో కోరిక స్వామివారికి చెప్పుకోవాలి. ఇంకా అలా చక్కగా దండం పెట్టేసుకుని ఇంకా వచ్చేసాము. ఇంక ఇప్పుడైతే కింద నదీ సంగమం ఉంది కదా, అక్కడికైతే వెళ్తూ ఉన్నాము. భీమా అమరజా నదుల సంగమం. అయితే ఇక్కడ ఇంకా ఎనిమిది తీర్థాలు అయితే ఉన్నాయంట. మేము ఇంకా వాటన్నిటికీ వెళ్ళలేదు. అసలు ఇక్కడ కూడా నీళ్లు ఉంటాయో ఉండవో అనుకున్నాం, కానీ మా అదృష్టం కొద్దీ చూసారు కదా చక్కగా నీళ్ళైతే ఉన్నాయి. ఇంకా ఆ నీళ్ళల్లో చక్కగా నదులకి కొంచెం పూజ చేసుకుని దీపం అయితే వదిలిపెట్టాము. పసుపు, కుంకుమ, ఇంకా పువ్వులు, అలాగే దీపం వదిలి దండం పెట్టుకున్నాం అనమాట. స్నానం చేద్దాం అనుకున్నాం కానీ ఎక్స్ట్రా బట్టలు కూడా తీసుకెళ్ళాము ఈ నదిలో స్నానం చేద్దామని చెప్పి. కానీ చూసారు కదా అస్సలు అంటే అస్సలు మెయింటెనెన్స్ లేదు. అంటే అది ఎవరిని నిందించేది కాదు, కేవలం వెళ్ళిన భక్తులను మాత్రమే నిందించాలన్నట్టుంది. అస్సలు అస్సలు హైజెనిటిగా హైజెనిటీగా ఉంచట్లేదన్నమాట ప్లేస్ని. అదొక్కటి చాలా బాధ అనిపించింది చూడగానే, ఇంత పవిత్రమైన ప్లేస్ని ఇలా పాడు చేసేస్తున్నారా అందరూ కలిసి అని. కొంచెం మెయింటెనెన్స్ అయితే తక్కువే ఉందనిపించింది. సో ఇంకా దీపం వదిలేశాక ఇంక ఇక్కడ ఔదంబర చెట్టు ఉంటుంది. స్వామివారు ఔదంబర చెట్టు రెండు ఒకటే అన్నట్టుగా మనం పూజిస్తాం కదా, అంటే ఔదంబర చెట్టు అంటే దత్తాత్రేయుడి ప్రతిరూపం అన్నట్టుగా పరిగణిస్తూ ఉంటాం కదా. ఇంకా అక్కడ చెట్టు ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచే మొదలైన నాకు ఒక్కొక్కటి సంఘటన. ఇక్కడ నేను మామూలుగా అలా వీడియో తీస్తూ ఉన్నాను. అయితే అక్కడ గుళ్ళో సేవ చేసే ఒక భక్తుడు నాకు ఇవ్వండి నేను తీస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని ఇలా మొత్తం క్యాప్చర్ చేశారనమాట. అసలు నాకు భలే సంతోషంగా అనిపించింది. జనరల్గా ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు వీడియోలు తీయొద్దు అంటారు, బట్ అక్కడ ఆయనే ప్రత్యేకంగా ఫోన్ తీసుకుని లోపలంతా చక్కగా ఇలా వీడియో తీసి పెట్టారు.
ఇంకా అదంతా అయిపోయాక ఇంకా మేము కూడా అక్కడ చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణలు చేసాము. ఇక్కడ చాలామంది నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు, ఓపిక ఉన్న వాళ్ళు అట్లా అనమాట. లేకపోతే పదకొండు కానీ ఇంకా అట్లా ఎవరి ఓపికను బట్టి వాళ్ళు చేస్తారు. మేమైతే మూడు ప్రదక్షిణలే చేసి కూర్చున్నాం. మా ఫ్రెండ్స్ మాత్రం కొంతమంది నూట ఎనిమిది, కొంతమంది పదకొండు ఇంకా అలా చేస్తూ ఉన్నారనమాట. సరే కూర్చున్నాం కదా, లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని కూర్చున్నాము. సరే ఇంకా మేము అలా అక్కడ చాలాసేపు కూర్చున్నాము, ఫ్రెండ్స్ ప్రదక్షిణలు చేస్తున్నారు కదా. సరే కూర్చున్నాం కూర్చున్నాం ఇంకా చాలా టైం పట్టిద్ది కదా నూట ఎనిమిది అంటే. సరే ఇంకా షాపింగ్కి వెళ్దామని చెప్పి ఇంకా బయటకు వెళ్ళాం అనమాట. ఇక్కడ సంఘటన కూడా ఎంత సంతోషాన్ని ఇచ్చిందంటే, చెప్పాను కదా మీతో దత్తాత్రేయుడి ప్రతిమ మా ఇంట్లో లేదు తీసుకోవాలని. సరే వేరే వేరే చూశాను కానీ ఇంకా సరే ఈ పంచలోహాల విగ్రహం ఆయన చెప్పారు చాలా మంచిదమ్మా ఇంటికి తీసుకెళ్తే అని. సరే అమ్ముకునే వాళ్ళు ఎన్నైనా చెప్తారులే కానీ బట్ సరే నాకు కూడా అది బాగా నచ్చిందనమాట. రేట్ అడిగాను బేరం, ఇంకా ఆయన అయితే ఇలాంటి వాటిలో బేరం అడుగుతారా అది ఇది అన్నారు కానీ కొంచెం తగ్గించారు. సరే ఇంకా అవన్నీ పక్కన పెట్టేస్తే స్వామివారి విగ్రహం తీసుకున్నాను కదా, దానికైతే ఆయన ఎన్ని రకాలుగా పూజలు చేసి ఇచ్చారంటేనండి, నాకు నిజంగా అసలు ఇంట్లో మనం పూజ చేసుకుంటే ఎలా సంతోషంగా అనిపిస్తుందో అలా అసలు ఆయన అన్ని పూజలు చేసి ఇచ్చారనమాట. ఫస్ట్ పోనీ మీరేనమ్మా ఇలా చేయాలి స్వామికి, ఇలా విభూది పెట్టండి, పలానా చెట్టు దగ్గర పెట్టి పూజించండి అట్లా మాతో చేయించారు. ఆయన మంత్రాలు అవి చదువుతూ ఉన్నారు. ఎంత సంతోషంగా అనిపించిందంటే స్వామివారు ఇంత చక్కగా పూజలు అందుకుని మా ఇంటికి వస్తున్నారా అనిపించింది. ఇవి చిన్న సంఘటనలే అవ్వచ్చు మీకు చూడటానికి, బట్ నాకు మాత్రం నిజంగా అంటే నిజంగా ఎంత సంతోషంగా అనిపించిందో. ఇంకా చూసారు కదా అక్కడ ఏదో ఒక వృక్షం కూడా అంటే చెట్టు కూడా ఉందండి, అక్కడ కూడా పెట్టి అలా ఆయన ఏవో కొన్ని చెప్పారనమాట మంత్రాలు, అవి చెప్పమని. సో అలా పూజించి మొత్తానికి స్వామివారు అయితే మా దగ్గరకు వచ్చారు. సరే స్వామివారిని తీసుకుని ఇంకా లోపలికి వచ్చి కూర్చున్నాం. ఇంకా ఫ్రెండ్స్ ప్రదక్షిణలు అవ్వలేదన్నమాట. ఈలోగా లోపల ఒక పర్సన్ వీడియో తీసి పెట్టారు ఇందాక అన్నాను కదా, ఆయనే అక్కడ ఔదంబర చెట్టు ఉంది కదా, అదేనండి మేడి చెట్టు. ఆ చెట్టు నుంచి కాయలు రాలుతాయి అనమాట అక్కడ గుడి లోపల. ఆ కాయలు తీసుకొచ్చి ఇచ్చారనమాట ప్రసాదంగా. అసలు అవేంటో నాకు తెలియదు ఇంతవరకు, మేడి చెట్టు మేడి పండు ఇవి అంటమే తప్ప నేను ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం ఆ మేడి పండును కూడా పట్టుకోవటం. ఇంకా అవి తీసుకొచ్చి ఇచ్చారు. నేనేమో అంజీర్ పండు అనుకుంటున్నాను, అయితే మా ఫ్రెండ్ చెప్పిందనమాట కాదు అది మేడి పండు, అది వేరు ఇది వేరు, ఇవి తినొచ్చు, మా చిన్నప్పుడు మేము తినేవాళ్ళం అని చెప్పి తను చెప్పింది. నాకు అసలు అవి తింటారా అవి ఎలా ఏంటన్నది కూడా తెలియదు. తను చెప్పాక సరే ధైర్యం చేసి తిన్నాము. అసలు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో అసలు ఎవరమో తెలియదు. అక్కడ స్వామివారి దగ్గర పడిన మేడిపళ్ళు మా దగ్గరకు వచ్చాయన్నమాట ప్రసాదం రూపంలో. ఇంకలా అవి నేను తిని ఫ్రెండ్స్ అందరికీ పంచిపెట్టి ఇంకా అలా బ్యాగ్లో ఒకటి ఉంచుకున్నాను అనమాట. అలాగే ఆయన మళ్ళీ వేరే వేరే ప్రసాదాలు విభూది అలా చాలా తీసుకొచ్చారు, అరటిపళ్ళని పువ్వులని ఇవన్నీ. సో అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇంకా అక్కడ చూసారు కదా చిన్నగా మఠం లాగా ఉండి చాలామంది భక్తులు బుక్స్ చదువుతూ ఉన్నారు. అదేంటంటే గురు చరిత్ర చదువుతున్నారనమాట అందరూ అక్కడ. సో ఇంక అక్కడ దర్శనం అయిపోయాక ఇంకా అక్కడ దగ్గరగా చాలా గుళ్ళే ఉన్నాయి ఇక్కడ దగ్గర దగ్గరలో, ఇంకా అవన్నీ చూసుకుంటూ ఉన్నాము.
అలా చూసుకుంటూ ఉండంగా అనుకోకుండా చక్కగా మాకు అక్కడ ప్రసాదం కూడా కరెక్ట్గా ప్రసాదం టైంకి, అన్నప్రసాదం టైంకి వెళ్ళామన్నమాట. దాన్ని భిక్ష అంటారు అనుకుంటా. మొత్తానికి ఆ టైంకి వెళ్ళాము. చక్కగా స్వామివారి ప్రసాదాన్ని కూడా స్వీకరించే భాగ్యం కలిగింది. ఇక్కడ ఏంటంటే ప్లేట్స్ ఎవరి ప్లేట్స్ వాళ్ళే తెచ్చుకోవాలి, అక్కడ అమ్ముతారనమాట. వాళ్ళకి వాళ్ళు ప్లేట్స్ అయితే ఇవ్వరు. మనం ఇలా ప్లేట్ తెచ్చుకుంటే అసలు ఫుడ్ అయితే ఎంత ఎక్కువ పెట్టేస్తున్నారంటే అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరికైనా అడిగిన వాళ్ళకి లేదనకుండా పెడతారంట. అక్కడ దత్తాత్రేయుడు మిట్ట మధ్యాహ్నం అలా తిరుగుతూ ఉంటాడు భిక్ష కోసం అని చెప్పి ఒక నానుడు ఉందంట. అందుకని చెప్పి మిట్ట మధ్యాహ్నం అలా ఎవరన్నా భక్తులు ఆకలి అని వస్తే ఖచ్చితంగా వాళ్ళకి భిక్ష అయితే ఇస్తారంట, లేదు అని చెప్పకుండా. సో అట్లా చాలామంది వస్తూనే ఉన్నారు, పెట్టించుకెళ్తూనే ఉన్నారు. అసలు చాలా భలే అనిపించింది. అలా స్వామివారి ఆ ప్రసాదం కూడా మాకు అలా భిక్ష రూపంలో దొరికింది. ఇంకా అక్కడ కొంచెం షాపింగ్ ఉంది. సరే ఇంకా మా తులసికోటలో శివలింగం ఉంది కానీ నంది లేదు. సరే ఇంకా నంది తీసుకుందాం కదా అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా గుర్తుగా ఏ ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో ఇంక ఇక్కడ నాకు ఇంట్లో లేనివి అలా అనిపించినవి తీసుకున్నాను. స్వామివారి ప్రతిమ, అలాగే ఈ నంది. ఇక్కడైతే చాలా బాగున్నాయండి సాలగ్రామాలు కానీ శంఖాలు కానీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాకైతే సాలగ్రామం ఉంది, ఇంక అందుకని చెప్పి తీసుకోలేదు. అలాగే ఈ చిన్న కొబ్బరికాయని చూసారా, ఏదో చెప్పింది ఆమె పేరు, నేనైతే మర్చిపోయాను కానీ భలే ఉంది బుజ్జిగా.
टेम्पल में रखने का है। लक्ष्मण नारियल,
అంటే గుళ్ళో పూజించడానికి ఉపయోగిస్తారంట వాటిని.
लक्ष्मी नारियल।
లక్ష్మణకాయ సంథింగ్ ఏదో చెప్పారండి. భలే అనిపించినాయి తన దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా.
ओहो,
ఇంకక్కడ అలా అన్నప్రసాదాన్ని స్వీకరించి కొంచెం షాపింగ్ చేసి ఇంకా చాలానే ఉన్నారు ఆ దేవుళ్ళు అక్కడ.
ओके।
ఇంకా ఈయన సంగమేశ్వరుడు అనుకుంటా, పేర్లు కూడా కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నాను. ఇంకా అలా అక్కడ ఒక శివలింగం అది ఉంది, సంగమేశ్వరుడే అనుకుంటా. ఇంకా ఆయన్ని కూడా దర్శించుకుని ఇంకా మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. దత్తాత్రేయుడి పాదుకలు ఉండే టెంపుల్ అనమాట. చాలా రష్ ఉందండి. మామూలుగా అయితే అక్కడ కొంతమంది చెప్తూ ఉన్నారు టూ హండ్రెడ్కి ఒక పర్సన్కి టూ హండ్రెడ్ ఇస్తే స్పెషల్ పూజలు చేస్తాము, ఫాస్ట్గా దర్శనం ఇప్పిస్తామని. సరే ఇంకా అందరం వద్దులే క్యూ లైన్లోనే నుంచుందాం అనుకుని నుంచున్నాము. ఒక గంట గంటన్నర అయితే పట్టినట్టుంది దర్శనానికి. ఇక్కడ కూడా ఎంత సంతోషాన్ని ఇచ్చే సంఘటన జరిగిందంటే, ఇంకా మేము దర్శనం అంతా చేసుకుని కూర్చున్నాము. కూర్చున్నాక ఒక కుక్క అనమాట, అసలు వెళ్ళి కూర్చున్నామో లేదో మా వెనకాలే వచ్చేసి అలాగే ఉంది. మాకేమో అంటే ఒక్కొక్కసారి అవి కొంచెం రియాక్ట్ అవుతాయి కదా, అరుస్తాయి కరుస్తాయి అట్లా. మాకు అది కొంచెం ఇదనిపించింది కానీ అసలు ఎంత సాఫ్ట్గా ఉందో అస్సలు కదలటం లేదు మా దగ్గర నుంచి. సరే ఇంకా ఏమోలే కూర్చుందిగా కామ్గానే ఉంది కదా అని మేము కూడా ఏమనలేదు. సరే ఇంక ఇక్కడ నాకు ఇందాక ఆయన ప్రసాదాలు ఇచ్చారు కదా, అరటిపళ్ళు అవేమో కారులో పెట్టేశాను. పటికి బెల్లం చిప్స్ ఇచ్చారనమాట. అవి సరే ఇంకా నా బ్యాగ్లో ఏమీ లేవు, అదేమో అలా చూస్తూ ఉంది, దానికి ఏదన్నా పెట్టాలనిపించింది. సరే బ్యాగ్ వెతకంగానే నాకు పటికి బెల్లం చిప్స్ ప్యాకెట్ కనిపించింది. సరే అది పెడదాము, తింటే తింది లేకపోతే లేదనుకుని బ్యాగ్లో నుంచి అయితే తీసి పెట్టాను.
నిజంగా అండి ఎంత చక్కగా తినేసిందో. అంటే స్వామివారు నన్ను పరీక్షించినట్టున్నారు, నీ దగ్గర ఉన్నది పెడతావా లేదా అని. అసలు నా దగ్గర ఆలోచిస్తే నాకు ఏం లేదు కదా బ్యాగ్లో, ఏం పెట్టాలి ఏం పెట్టాలని ఆలోచిస్తే అప్పటికప్పుడు గుర్తుకొచ్చిందనమాట, ఈ పటికి బెల్లం చిప్స్ ఉంది కదా అది పెడదాం, తింటే తింది లేకపోతే లేదని. సో అట్లా స్వామివారు నన్ను పరీక్షించినట్టు అనిపించింది. మొత్తానికి నా దగ్గర ఉన్న ప్రసాదం పెట్టాను, చక్కగా స్వీకరించారు. అయితే ఇంటికి వచ్చాక మామూలుగా నేను ఇలా ఫొటోస్ అవి చూసుకుంటా ఉంటుంటేను అట్లా రిలేటివ్స్ వాళ్ళు అన్నారనమాట వాట్సాప్ స్టేటస్లో అక్కడ పెట్టినప్పుడు, దత్తాత్రేయుడి దగ్గర కుక్క అంటే ఆయన అంశగానే పరిగణిస్తారు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి ఆయన వచ్చాడు అని చెప్పి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్ కూడా సేమ్ అదే కమెంట్ పెట్టారనమాట, కుక్కలు దత్తాత్రేయుడి దగ్గరే ఉంటాయండి, ఆయన అంశ అంటే ఆయన ఆశీస్సులు మీకు లభించాయి, ఆయన మీతో అలా ఉన్నాడు అని చెప్పి. ఎంత సంతోషంగా అనిపించిందంటే ఇంకా అసలు చెప్పలేనమాట. మేమేమో అసలు జీరో ఎక్స్పెక్టేషన్స్తో మామూలుగా వెళ్ళాము, బట్ అక్కడ జరిగిన ప్రతి సంఘటన మమ్మల్ని ఎంతలా ఇది చేసిందంటే అసలు మర్చిపోలేని మెమరీస్ ఇచ్చిందనమాట ఈ టెంపుల్ మాత్రం. ఇంకా అలా అక్కడ నుంచి శనీశ్వర ఆలయం ఉందంట. అయితే మాకు ఫస్ట్ వీడియో తీశారు ఒక పర్సన్ అని చెప్పాను కదా, ఆయన చెప్పారనమాట క్లియర్గా ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ అన్నదానం ఉంటుంది, ఏవి దర్శించుకుంటే మీకు సంపూర్ణ ఫలం వస్తుంది, అలా అవన్నీ చెప్పారు. ఫస్ట్ అక్కడ ఔదంబర చెట్టును దర్శించుకున్నాక స్వామివారి పాదుకల దగ్గరికి వెళ్ళాం. ఆ తర్వాత శనీశ్వరాలయాన్ని కూడా సందర్శిస్తేనే మనకు అక్కడ ఆ యాత్ర పూర్తవుతుందంట. సరే ఇంకా ఆయన చెప్పిన ప్రకారమే వెళ్ళాము. మేమైతే ఎప్పుడు ఇంతవరకు శనీశ్వరాలయానికి వెళ్ళలేదు. షిరిడి వెళ్ళాం కానీ అప్పుడు కూడా వెళ్ళలేదనమాట. సో ఫస్ట్ టైం వెళ్తున్నాము. సరే ఇంకా ఆయన చెప్పారు కదా స్వామివారు ఆయన రూపంలో వచ్చి చెప్పించారు అనుకుని ధైర్యం చేసి ఇంకా శని అభిషేకానికి కావాల్సిన సామాను ఉంటాయి కదా, ఇంకా అవన్నీ తీసుకున్నాము. తీసుకుని వెళ్ళి చక్కగా అక్కడ పంతులు గారు కూడా చాలా చక్కగా పూజ చేయించారండి. అది కూడా చాలా సంతోషాన్ని ఇచ్చిందనమాట. మేము ఇంతవరకు ఎప్పుడూ చేయలేదు, మాకు అసలు తెలియదు కూడా ఎలా చేస్తారు ఏంటన్నది. అక్కడ గుళ్ళో పంతులు గారు చక్కగా చేయించారు. అయితే వీడియోస్ అవి తీయనివ్వలేదు, అందుకే మీతో షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా అలాగే వాటిల్లో పిల్లలకి చక్కగా దిష్టి తీయించేస్తారు, అవన్నీ బాగా అనిపించినాయి అనమాట. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది ఆ సంఘటనలన్నీ. సో ఇక్కడ కూడా చాలా బాగా అయింది దర్శనం కానీ, అక్కడ పంతులు గారు చేసిన పూజ కానీ చాలా సంతోషాన్ని ఇచ్చాయి. ఇక్కడైతే వీడియోలు అవి తీయనివ్వలేదండి, అందుకే నేను కంప్లీట్గా తీయలేకపోయాను. కానీ ఇక్కడ కూడా స్వామివారు చాలా బాగున్నారు, శివలింగం అనమాట. అవన్నీ చక్కగా దర్శించుకున్నాము. ఇంకా ఆ తర్వాత అక్కడ అనుకోకుండా జట్కా రైడ్ ఉంది. మేము వెళ్ళేటప్పుడు మాకు ఎదురుపడింది. నేను మా వారితో అన్నాను జట్కా ఎక్కాలని, నువ్వు చూడు అంతేగాని ఎక్కాలనుకుంటే మనకి ఎక్కడ పాసిబిలిటీ ఉండదు, అవ్వదులే అన్నారు. బట్ నా కోరిక ఎంత బలంగా ఉందంటే, మేము ఇక్కడ శనీశ్వరాలయానికి వెళ్ళాం కదా, అక్కడ జట్కా ఉందనమాట. ఇంకా అదే అనిపించింది, స్వామివారు నా మనోవాంఛలన్నీ తీర్చేస్తున్నారు అనిపించి వెంటనే జట్కా కూడా ఎక్కేసాము. ఇంత సంతోషాన్ని ఇచ్చారనమాట గానుగాపూర్ స్వామివారు. జీరో ఎక్స్పెక్టేషన్స్తో వెళితే మాకు లైఫ్ లాంగ్ మెమరీస్ని మాత్రం ఇచ్చారు. నిజంగా ఎంత ఎమోషనల్గా కూడా అనిపిస్తుంది ఇప్పుడు చెప్తున్నా కూడా. చాలా సంతోషాన్ని ఇచ్చింది ఈ గానుగాపూర్ యాత్ర మాత్రం మాకు.
ఇంకా దత్తాత్రేయుడు పాదుకుల్ని దర్శించుకున్నాక బయటకు వచ్చాక గుడి దగ్గర యాచకులు ఉంటారు కదండి, ఎక్కడైనా ఉంటారు. అలాగే ఇక్కడ యాచకులు ఏం అడుగుతున్నారంటే డబ్బులు కాకుండా, అంటే డబ్బులు కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు, కానీ ఎక్కువ మంది బియ్యం ఇప్పించండి, పప్పు ఇప్పించండి అలా అడుగుతూ ఉన్నారనమాట. అయితే అక్కడ మేము విన్న అంటే వచ్చాకే తెలుసుకున్నాం, అది కూడా అక్కడ ఉండంగా మాకు తెలియదు. అలా వాళ్ళు అడిగితే మా వారు అలాగే ఇద్దరికి ఇప్పించారనమాట బియ్యము పప్పు అవి. సరే అడుగుతున్నారు కదా అని చెప్పి ఇంకా అలా ఇప్పించారు. సరే అయిపోయింది. ఇంటికి వచ్చాక తెలిసింది మాకు అసలు. ఇంటికి వచ్చాక అసలు ఈ క్షేత్రం యొక్క ప్రాశస్త్యం ఏంటి అవన్నీ తెలుసుకుంటూ ఉన్నప్పుడు వచ్చిందనమాట దాని గురించి. అక్కడ స్వామివారు యాచకుల రూపంలో తిరుగుతూ ఉంటారంట భిక్ష కోసం. సో అందుకని చెప్పి అక్కడ యాచకులు అడిగినప్పుడు ఖచ్చితంగా మీకు వీలైనంత కొంతన్నా సరే వాళ్ళకి అది ఏదో ఒకటి భిక్ష రూపంలో ఇప్పించాలి అని చెప్పి. సో అట్లా మాకు అది తెలియకపోయినా కూడా అలా స్వామివారు అలా ఇప్పించుకున్నారనిపించింది. అలా ఇక్కడ జరిగిన ప్రతి సంఘటన కూడా మమ్మల్ని చాలా ఆశ్చర్యానికి సంతోషానికి గురి చేశాయి. అక్కడ వాటి ప్రాశస్త్యం తెలియకపోయినా ఇంటికి వచ్చాక తెలుసుకున్నాక అసలు ఇంకా సంతోషం ఇంకా మాటల్లో చెప్పలేంది. అలా చాలా సంతోషంగా అయిందనమాట. అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళినా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళినా కూడా అక్కడ నుండి వచ్చేటప్పుడు ఎంతో సంతోషాన్ని మూటగట్టుకుని వచ్చామన్నమాట, ఎన్నో మెమరీస్తో. సో అలా మీరు ఎప్పుడన్నా గాణగాపూర్ వెళితే మాత్రం అలా ఎవరన్నా భిక్ష అడిగితే మీకు తోచినంత ఖచ్చితంగా ఇప్పించండి అండి. స్వామివారు వాళ్ళ రూపంలోనే అక్కడ తిరుగాడుతూ ఉంటారని చెప్పి అంటూ ఉంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.